నేను శ్రమ పడ్డానికి నేను ఇష్టపడ్డాను కాబట్టి నేను సంఘమునికి ఏమయ్యానంటే పరిచారకుని అయ్యాను, కానీ పరిచయస్తునే కాదు. ఈ రోజు నువ్వు దేవుని సంఘము కొరకు నువ్వు శ్రమను అనుభవిస్తున్నావా? బాధలు అనుభవిస్తున్నావా? ఈ సంఘంలో ఉన్న పరిశుద్ధులు వేదనలు, బాధలు, కష్టాల్లో, నష్టాల్లో, వారి యొక్క లేమిలో, కలిమిలో నీవు పాలుభాగస్తులుగా ఉంటున్నావా? నీ పరిశుద్ధుల కొరకు నువ్వు ప్రార్థన చేయగలుగుతున్నావా? ఆ భారం నీలో ఉందా? నీవు పరిచారకుడు అయితే సంఘం కొరకు నువ్వు ప్రార్థన చేస్తావు, ఆ బాధ్యతను స్వీకరిస్తావు, ఆ భారం నీలో ఉంటది. నువ్వు పరిచారకుడు కాకపోతే, పరిచారకుడు అంటే అందరూ కలిపే పరిచారకులు. ఇక్కడ నేనైనా పరిచారకులే, మీరైనా పరిచారకులే, విశ్వాసులు ఉన్న మీరు నేను కూడా అందరము పరిచారకులమే. ఈ బాధ్యత మనందరిలో ఉండాలి. ఆయన అంటున్నాడు, నేను అనుభవిస్తున్న శ్రమల యందు సంతోషించుచు సంఘమును ఆయన శరీరము కొరకు. ఈ సంఘం ఎవరిది? యేసుక్రీస్తు వారిది. సంఘం అనేటువంటి ఆయన శరీరము కొరకు ఆయన.